అగ్ని కళలు, సూర్యకళలు, చంద్రకళలు, జీవుల యొక్క 4 అవస్థల్లోని 16 కళలు, చతుషష్టి కళలు, చతుషష్టి వృత్తి కళలు, ఈ విధంగా సకల కళారూపములు తానే విరాజిల్లే జగన్మాతను మనం కళాత్మిక అనే నామంతో కనుక నిత్యం భక్తితో స్మరిస్తూ ఉంటే ఆ తల్లి దయ వల్ల మనము ఏ కళలో అయితే మనము అభ్యసించదలుచుకున్నామో, ప్రావీణ్యం సంపాదించాలి అనుకుంటామో ఆ తల్లి అనుగ్రహం ద్వారా ఆ విద్యలో మనము ఎక్కువ ప్రావీణ్యతని మనం సంపాదిస్తాము. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామంలోని 611వ నామము కళాత్మిక. ఈ నామానికి అర్థం ఏంటి అంటే కళలలే రూపముగా కలిగినది. జగన్మాత సకల కళాస్వరూపిణి కదా, సమస్త కళలు ఆ తల్లి నుండే ఉద్భవించాయి. జగన్మాత పాదయుగళముల నుండి వెలువడిన కిరణాలే కళలుగా రూపొందాయి. ఈ విధంగా అమ్మ పాదయుగళముల నుండి వెలువడిన కిరణముల గురించి జగద్గురువులైన ఆదిశంకరులు Soundarya Lahari లోని 14వ శ్లోకంలో ఏ విధంగా వివరించారంటే, అమ్మా, పద్మములు వంటి నీ పాదముల నుండి వెలువడిన కాంతి కిరణములు మూలాధారమునందు 56, మణిపూరమునందు 52, స్వాధిష్టానమునందు 62, అనాహతమునందు 54, విశుద్ధ చక్రమునందు 72, ఆజ్ఞాచక్రమునందు 64, మొత్తం 360 కిరణములు సహస్రారం వరకు ప్రకాశిస్తూ ఉన్నాయి. ఈ 360 కాంతి పుంజములను అధిగమించాయంటే సహస్రారంలో నీ పాదముల దర్శనం కలుగుతుంది అని ఆదిశంకర్లు వివరించారు. అమ్మ పాదయుగళముల నుండి వెలువడే మూలాధార చక్రం నుంచి ఆజ్ఞాచక్రం వరకు ప్రసరించిన కాంతి కిరణములకు వివిధ కళలకు గల సంబంధాన్ని అరుణోపనిషత్తు వివరించిందనమాట. ఈ వివరణ ప్రకారం మూలాధార చక్రంలోని 56 కిరణాలు, మణిపూర చక్రంలోని 52 కళలు కలిపి మొత్తం 108 కళలు అగ్ని కళలు. వీటినే అర్చిష్మతి కళలు అని కూడా పిలుస్తూ ఉంటారు. స్వాధిష్టానంలోని 62 కళలు, అనాహత చక్రంలోని 54 కళలను కలిపి మొత్తం 116 కళలు. వీటిని సూర్యకళలు అంటారు. వీటినే మహస్యత్ కళలని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక విశుద్ధ చక్రంలోని 72 కళలు, ఆజ్ఞా చక్రంలోని 64 కళలు, మొత్తం 136 చంద్రకళలు. వీటిని జ్యోతిష్మతి కళలు అని వ్యవహరిస్తుంటారు. ఈ విధంగా అన్ని కళాస్వరూపాలు జగన్మాత నుంచి ఆవిర్భవించాయన్నమాట. కనుకనే వశిన్యాది వాగ్దేవతలు ఆ తల్లిని కళాత్మిక అనే నామంతో కీర్తించారు. ఒక కవి చేసే రచనలో అతడు వ్యక్తం చేసే భావన కళాత్మకం. చిత్రాన్ని రచించేటప్పుడు చిత్రకారుని యొక్క మదిలో మొదలే ఆ ఊహ ఒక కళాత్మకం. ఈ కళాత్మక భావనలకు ప్రేరకము జగన్మాత అమ్మవారే కదా. అందుకే అమ్మవారిని కళాత్మిక అనే నామం సార్థకమైంది. జీవునికి 4 అవస్థలు ఉంటాయి. అవి జాగృతావస్థ, స్వప్నావస్థ, సుషుప్నావస్థ, తురీయావస్థ. ఈ 4 అవస్థల్లోనూ ఒక్కొక్క దానిలో 4 కళలు ఉన్నాయి. అవి జాగృతావస్థలో ఉత్పత్తి, జాగ్రత్త, బోధ, మనోవ్యాపారం ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇంకా స్వప్నావస్థలోకి గనక వెళ్తే అభిలాష, భ్రమ, చింత, విషయవాంఛ ఇవి ఉంటాయి. సుషుప్తి అవస్థలో మరణము, పరాకు, మూర్ఛ, నిద్ర ఇవి ఉంటాయి. ఇంకా తురీయావస్థలోకి వస్తే మొత్తం వైరాగ్యం, మోక్షేచ్ఛ, సమాధి, సత్ అసత్ విచక్షణ, ఈ విధంగా మొత్తం 4 అవస్థల్లోనూ కలిపి 16 కళలు ఉన్నాయి. అందువలన శ్రీమాతని కళాత్మిక అని వ్యవహరిస్తున్నారు. ఇక కళాత్మిక అని వ్యవహరింపబడి జగన్మాత స్వరూపురాలైన చతుషష్ఠి కళ వివరములు మనం వివరించుకున్నాం కదా. వేద వేదాంగేతిహాసాగమ, న్యాయ కావ్యాలంకార, నాటక, గాన, కవిత్వ, కామశాస్త్ర, శకున, సాముద్రిక రత్న పరీక్ష, స్వర్ణ పరీక్ష, అశ్వలక్షణ, గజలక్షణ, మల్ల విద్య, పాక కర్మదోహళ, గంధవాద, దాహువాద, కనీవాద, రసవాద, అగ్నిస్తంభ, జలస్తంభ, వాయుస్తంభ, ఖడ్గస్తంభ, వశ్యాకర్షణ, మోహన విద్వేషణోచ్చాటన, మారణ, కాలవంచన, వాణిజ్య, పాసుపాల్య, కృష్య, సవకర్మలావుక, యుద్ధ మృగయ, రతి కౌశల, దృశ్యకిరణి, ద్యూతకరణి, చిత్రలోహ, పాషాణ, మృద్దారు, వేణు చర్మాంబరక్రియ, చౌర్యాశ్మద సిద్ధి, స్వరవంచన, దృష్టివంచన, జలప్లవన, అంజనా వాక్సిద్ధి, ఘటికా సిద్ధి, ఇంద్రజాల మహేంద్రజాలాఖ్య చతుషష్ఠి విద్య, నిషధ్యాయమాన, నిరవధ్య, విద్వజ్ఞాన విద్యోతితే, ఇవన్నీ కళలు. ఇంకా 64 వృత్తి కళలు, మంత్ర, తంత్రశాస్త్రము, బీజాక్షర రూపములు, ఇవన్నీ కూడా జగన్మాత యొక్క కళారూపాలే. కాబట్టి అమ్మవారిని మనము కళాత్మిక అనే నామధేయంతో వ్యవహరించాము. అగ్ని కళలు, సూర్యకళలు, చంద్రకళలు, జీవుల యొక్క 4 అవస్థల్లోని 16 కళలు, చతుషష్ఠి కళలు, చతుషష్ఠి వృత్తి కళలు, ఈ విధంగా సకల కళారూపములు తానే విరాజిల్లే జగన్మాతను మనం కళాత్మిక అనే నామంతో కనుక నిత్యం భక్తితో స్మరిస్తూ ఉంటే ఆ తల్లి దయ వల్ల మనము ఏ కళలో అయితే మనము అభ్యసించదలుచుకున్నామో, ప్రావీణ్యం సంపాదించాలి అనుకుంటామో, ఆ తల్లి అనుగ్రహం ద్వారా ఆ విద్యలో మనము ఎక్కువ ప్రావీణ్యతని మనం సంపాదిస్తాము. శ్రీమాత్రే నమః.